హాయ్, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ఈ రోజు మన ముందున్న గెస్ట్ ఎవరంటే naturopathy specialist doctor S A Kumar గారు మనతో ఉన్నారు. సార్ తో మాట్లాడి హెల్త్ కేర్ టిప్స్ చాలా తెలుసుకోవాల్సి ఉన్నాయి. సో సార్ తో మాట్లాడేద్దాం. Hi sir.
Hello.
Sir, ఈ మధ్య కాలంలో అమ్మాయిలలో మెయిన్గా ఏంటంటే ప- ప్రతి పది మంది అమ్మాయిల్లో తప్పకుండా ఐదారు మంది అమ్మాయిలకి PCOD, PCOS ప్రాబ్లమ్స్ తో ఫేస్ చేస్తున్నారు. సో అసలు PCOD, PCOS ఎందుకు వస్తాయి? వీటిని ఎలా control చేసుకోవచ్చు ఎలా control చేసుకోవచ్చు అంటారు?
Yeah, it's very interesting question. Actually P C O D, P C O S develop అవడానికి మన బాడీలో అతి ముఖ్యమైన కారణం ఏంటంటే హార్మోనల్ ఇంబాలన్స్.
ఉమ్,
ఓకే, సో ఈ హార్మోనల్ ఇంబాలన్స్ ఎప్పుడైనా మన బాడీలో జరిగితే ఆటోమేటికల్ ఏమవుతుందంటే కంప్లీట్ సెనారియో అక్కడ మారిపోతుంది బాడీలో.
ఉమ్,
సో ఓన్లీ PCOD, PCOS కా కాకుండా ఇంకా వేరే ప్రాబ్లమ్స్ కూడా డెవలప్ అవుతుంది.
ఉమ్,
సో ఇక్కడ మనము నార్మల్గా మనం we are discussing about the P C O S, P C O D కాబట్టి దాని గురించి మనం చెప్పాలి. అండ్ PCOD, PCOS ఒకరికి ఆల్రెడీ డెవలప్ అయిపోయింది అండ్ చిన్న చిన్నగా ఉంది, ఎట్లా ఏమైనా ఉన్న స్టేజ్లో అదే టైంలో ఒకరు సపోజ్ ప్రాపర్ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాలి అంటే at least one hour hard core exercise, it should be like yoga or gym, ఎలాంటి ఎక్సర్సైజ్ వాళ్ళు చేయాలి.
Hmm. ఉమ్,
అండ్ హై ఫ్యాట్ diet వాళ్ళు తగ్గించాలి.
ఉమ్,
ఓకే, హై ఫ్యాట్ diet కొంతమంది మటన్, చికెన్ డైలీ బేసిస్లో తింటారు, ఇది అన్నీ తగ్గించాలి.
yeah.
అండ్ ఇది కాకుండా నార్మల్గా creamy items creamy items maybe like pastries, okay, maybe like any other items, ice cream లాంటి items and malai, these are the items they have to avoid.
ఉమ్,
Okay, and high fat food avoid చేయాలి.
oh ఉమ్,
సో ఇది అన్నీ అవాయిడ్ చేస్తే ఆటోమేటికలీ వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ బాడీలో ఒక యాక్చువల్ షేప్ వస్తుంది. అండ్ అదే టైంలో వాళ్ళకు నార్మల్గా వాళ్ళకు ఒక బాడీకు ఒక పర్టికులర్ బిఎంఐ మెయింటైన్ అవుతుంది.
ఉమ్,
ఓకే, అండ్ దీనిలో exercise has got a very major role అక్కడ.
ఉమ్,
And okay, somebody it's become obese, చాలా ఒబేస్ అయిపోయారు అంటే then అక్కడ ఏమవుతుందంటే ఈ త్రీ టైమ్స్ diet అక్కడ పనికిరాదు, టూ టైమ్స్ diet కూడా వచ్చేయాలి.
ఉమ్,
రోజుకు ఓన్లీ రెండు పూటలు తినాలి and eight hours minimum gap ఉండాలి. ఈ diet కి వస్తే అప్పుడు మాత్రం వాళ్ళకు PCOD తగ్గుతుంది, దాంతో బట్టి వెయిట్ కూడా తగ్గడం అవకాశం ఉంది.
ఉమ్, ఓకే.
అండ్ బెల్లీ ఫ్యాట్ ఉంటే బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గుతుంది.
ఉమ్,
Okay, so these are the things. But P C O D, P C O S develop అవడానికి అనదర్ అతి ముఖ్యమైన reason అక్కడ ఏంటంటే like if they are having irregular period, like ఒక అమ్మాయికు ఇరెగ్యులర్ పీరియడ్ ఉంటే కూడా అప్పటి నుంచి అన్ని ఇంబాలన్స్ రావడం మొదలు పెడతాయి అన్నమాట.
Hmm. ఉమ్,
Okay, and that is one of the basic reason. And apart from that, stress is one of the cause అని మనం మనం చెప్పొచ్చు. If somebody is living with the stressful life, దానివల్ల కూడా వాళ్ళకు రకరకాల ప్రాబ్లమ్స్ వస్తుంది.
um,
దాంతో ఇది pcod, pcos కూడా వచ్చేస్తాయి. And another thing I tell you, అతి ముఖ్యమైన reason అక్కడ ఇన్సులిన్ రెసిస్టెన్స్. సపోజ్ మీది ఇన్సులిన్ లెవెల్ ఇప్పుడు it's more than six, okay, then definitely you have to take care. అప్పటి నుంచి మీరు diet అన్ని చక్కగా పాటించాలి అండ్ డైలీ బేసిస్లో కొంచెం ఎక్సర్సైజ్ చేయడం మీరు మొదలు పెట్టాలి. అప్పటి నుంచి మీరు టేక్ కేర్ చేస్తే అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటికలీ మీకు ఆ ప్రాబ్లమ్స్ తగ్గడం మొదలు పెడతాయి అండ్ తగ్గిపోతున్నాయి. And if it is become very big size and due to that what happens normally ఒక అమ్మాయికి ముస్టాచ్ డెవలప్ అయిపోతాయి అండ్ ఒకరికి hairs on the arms, hairs on the leg, ఇది అన్నీ వచ్చేస్తాయి. అండ్ ఇది అన్ని సైన్ మనకు కనపడినప్పుడు మనం ఖచ్చితంగా అక్కడ ఆలోచన చేయాలి, like we have to go for a ultrasound scanning.
Okay.
ఈ అల్ట్రాసౌండ్ స్కాన్కు వెళ్తే మనకు తెలుస్తుంది యాక్చువల్లీ ఏ కండిషన్లో ఉంది అది, అంటే ఎలా ఉంది, లైక్ చిన్న చిన్నగా ఉంది లేకపోతే పెద్దగా ఉంది అది అని. అండ్ కొంతమందికి ఏమవుతుందంటే I seen P C O D P C O S ఉన్నప్పుడు వాళ్ళకు ఎక్సెసివ్ బ్లీడింగ్ అవుతుంది. ఓకే, సో ఎక్సెసివ్ బ్లీడింగ్ అయినప్పుడు కూడా we we must suspect that maybe something like uterine fibroid maybe there or maybe P C O D P C O S ఇది కూడా కావచ్చు, లేకపోతే ఎండిఎం ఎండోమెట్రియోసిస్ కూడా డెవలప్ అవడం అవకాశం ఉంది అక్కడ.
Okay.
So దీనిలో యాక్చువల్లీ మనం కరెక్ట్గా మనం తెలియాలి అక్కడ ఏంటి ప్రాబ్లం అని తెలుసుకోవాలంటే we have to go for a ultrasound scanning. So దాని ద్వారా మనకు అన్నీ తెలుస్తాయి.
Okay.
Okay, so దాన్ని బట్టి again we can go for a treatment.
Okay sir, P C O S P C O D అనగానే డాక్టర్స్ ఏంటంటే చాలా టాబ్లెట్స్ యూజ్ చేయాలి వాళ్ళు, అంటే తగ్గే వరకు కూడా టాబ్లెట్స్ యూజ్ చేయాలి అంటారు. సో మరి న్యాచురోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది pcod pcos?
యాక్చువల్గా చూస్తే pcod pcos ఒకరు ఓన్లీ మోడర్న్ మెడిసిన్స్ వాడారంటే వాళ్ళకు జీవితాంతం ఎప్పటికీ తగ్గదు. I'm sure about this.
Okay, మరి మీరేం చెప్
వాళ్ళ మెడిసిన్స్ వాడితే ఉండాలి, లాస్ట్కు తగ్గకపోతే అప్పుడు then the doctor will ask you for surgery, సర్జరీకి వెళ్ళిపోవడం అని చెప్తారు. సో ఎలా కాదు, ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే this P C O D P C O S develops in our body due to the hormonal imbalance. Okay, దానికి మెడిసిన్స్ అక్కడ అసలు పనిచేయరు అక్కడ. సో ఎప్పుడైనా సరే మనకు హార్మోనల్ బ్యాలా ఇంబ్యాలెన్స్కు మనం బ్యాలెన్సింగ్ చేస్తే ఆటోమేటికలీ తగ్గిపోతుంది. సో అక్కడ your lifestyle is very very important than medicine అని మనం అనుకోవాలి.
ఓకే.
లైఫ్ స్టైల్ మీరు మార్చారనుకో, like as I said one hour daily exercise, it should be hard core exercise, high fat diet తగ్గించుకోవడం, మన diet లో మనం హై Like different types of minerals diet మనం తీసుకోవడం, లేకపోతే ఫ్రూట్స్ తినడం, దాంతోపాటు మనము ఆకుకూరలు తినడం, ఇది అన్నీ తినడం మొదలు పెడితే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ బాడీలో అగైన్ అన్ని విధానంగా వాళ్ళకు తగ్గడం మొదలు పెడుతుంది.
Okay.
Okay, so this is the total scenario. But finally I will tell you, like మీరు సపోజ్ లైఫ్ స్టైల్ మీరు పాటిస్తున్నారు, దాంతోపాటు ఒక రెమెడీ చెప్తాను. ఆ రెమెడీ కూడా వాళ్ళు పాటించారంటే వాళ్ళకు ఎక్సలెంట్గా తగ్గుతుంది అన్నమాట.
ఓకే.
అండ్ లైక్ ములేఠి ములేఠి powder, okay. So that is one type of natural medicines only that is available in any medical store. It is available online also. So ఎలా తీసుకోవచ్చు, లేకపోతే మెడికల్ స్టోర్లో తీసుకుంటే, ఆయుర్వేదిక్ మెడికల్ స్టోర్లో మీరు తీసుకుంటే మీకు it's very easily available and they generally prepare themself and they start selling it. So అక్కడ ఏమవుతుందంటే వాళ్ళ దగ్గర తీసుకుంటే కొంచెం, if if you think of online, అక్కడ అడల్ట్రేషన్ రావడం అవకాశం ఉంది. But here it is not like that. నార్మల్గా they they will get it, mostly they will get it pure medicines అన్నమాట. సో ఆ టైపు పౌడర్ తీసుకొని daily half teaspoon along with half glass of hot water, okay, ఇది వాళ్ళ కలిపేసి ప్రతిరోజు తాగాలి And empty స్టమక్లో తాగాలి.
Okay.
Okay, that is one. The second thing I'll tell you, if you are into the insulin resistance, you become obese, otherwise you developed a lot of uh, fat in the abdomen, your belly fat is more. Suppose ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్న వాళ్ళకి they have to definitely they have to go for the insulin checkup. Insulin, fasting insulin చూడాలి వాళ్ళ. Fasting insulin, if it is more than six, then they have to be very very careful అప్పటి నుంచి.
Okay.
Okay, so ఇది చూడాలి. And apart from that, like ఒకటి సపోజ్ లెటస్ ఒకరు అన్ని విధానంగా వాళ్ళ ఫాలో అవుతున్నారు, అయినా సరే వాళ్ళకు తగ్గడం లేదంటే they have to contact me and I have some very good medicines which will give you result in just fifteen days.
Okay.
పదిహేను రోజులు వాళ్ళకు రిజల్ట్ వచ్చేస్తుంది. So they can go for a ultrasound scan.
Okay.
తర్వాత వాళ్ళు అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేస్తే వాళ్ళకి తెలుస్తుంది ఎంత తగ్గింది అని. Okay, so these are the things. But I have seen maximum result, people who are following the lifestyle along with that this medicines, ఈ ములైఠీ పౌడర్ వాళ్ళు వాడుతున్నారు, వాళ్ళకు hundred percent of result.
Okay.
Yeah,
Sir, P C O D, P C O S ఉన్న ఒక పేషెంట్కి ప్రెగ్నెన్సీకి ఎంత పర్సంటేజ్ ఛాన్స్ ఉంటుందంటారు?
P C O D P C O S ఉన్న వాళ్ళకు pregnancy chances will reduce around thirty percent అట్లా.
ఓ
సెవెంటీ పర్సెంట్ ఉంటుంది, but thirty percent no chance P C O D P C O S develop అయితే.
ఓకే.
అండ్ అక్కడ చాలా ఆక్వర్డ్ థింగ్స్ ఏంటంటే like they will develop unwanted hairs on the face, unwanted hairs on the body, unwanted hairs in the arms and legs. So this is very important actually. That looks very awkward. And స్కిన్లు మార్పు రావడం స్టార్ట్ అయిపోతాయి, స్కిన్లు బ్లాక్ స్పాట్స్ వచ్చేస్తాయి, చిన్న చిన్న పింపుల్స్ రావడం మొదలు పెడతాయి.
Yeah.
So this looks very awkward. Even for suppose బయటికి ఎక్కడైనా వెళ్ళాలి, లేకపోతే ఏమైనా ప్రోగ్రామ్స్కి మీటింగ్స్కు మ్యారేజ్కి వెళ్ళాలంటే వాళ్ళ పదిసారి ఆలోచిస్తారు, అరే it looks very ugly, people will ask me అని ఆ టైప్ ఫీలింగ్స్ ఉంటాయి. సో ఓవరాల్గా ఏంటంటే ఒకరు హార్డ్ కోర్ ఎక్సర్సైజ్ చేయాలి అప్పుడు. ఓకే, pcod pcos డెవలప్ అయితే కొంచెం హార్డ్ ఎక్సర్సైజ్ చేయాలి, like yoga or gym.
Okay, అలాంటి చేస్తే అన్వాంటెడ్ హెయిర్, ఆ పింపుల్స్ అవి రెడ్యూస్ అవుతాయా?
ఓన్లీ ఎక్సర్సైజ్ చేస్తే కాదు, all these parameters are required which I told.
Okay okay
Okay, exercise along with the diet pattern and దాని తప్పటి ఈ ములఠి పౌడర్ వాళ్ళకి తీసుకుంటే వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు రిజల్ట్ వస్తుంది. But if if suppose somebody is very obese and they are into insulin resistance category ఎట్లా ఏమైనా ఉంటే, బట్ అప్పుడు ఏమవుతుందంటే they have to contact ఆ type problems.
okay
If the insulin level is more than six, then uh, actually the that is uh, one of the toughest situation. So they have to contact me and uh, I have some medicines. Uh, If they start using that medicines, వాళ్ళకు కొన్ని రోజులు వాళ్ళకు తెలిసిపోతుంది.
ఓకే సార్, మీరు ఒక పౌడర్ చెప్పారు కదా ఇప్పుడు, అది అంటే pcod రాకముందే control చేసుకోవడానికి కూడా యూజ్ చేయొచ్చా?
ఎస్, యా, యూజ్ చేయొచ్చు. బట్ ఏంటంటే